Hello guys, Pro Kabaddi season 12 ఆక్షన్లోకి మంచి స్ట్రెంత్తో అడుగుపెట్టబోతోంది Telugu Titans. Pro Kabaddi season 12 ఆక్షన్లోకి మంచి బలంతో అడుగుపెట్టబోతోంది telugu titans. లాస్ట్ సీజన్లో telugu titans మంచి బేస్ని ఏర్పాటు చేసుకోలేదు. pro kabaddi season 10లో మంచి బేస్ లేనటువంటి కారణంగా pro kabaddi season 11 ఆక్షన్లోకి మంచి బేస్ లేకుండానే, మంచి ప్లేయర్స్ని రీటైన్ చేసుకోకుండానే telugu titans ఆక్షన్లోకి వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా ఎలీట్ కేటగిరీలో మంచి ప్లేయర్స్ని మిస్ అయ్యారు telugu titans మేనేజ్మెంట్. బట్ ఈ సీజన్లో విజయ్ మలిక్, ఆశీష్ నర్వాల్ లాంటి ఇన్ఫార్మ్ యంగ్ రైడర్స్ ఉండడంతో telugu titans మంచి రైడింగ్ బేస్ తోటి ఆక్షన్లోకి అడుగుపెట్టబోతోంది. అండ్ telugu titans చేస్తున్నటువంటి ఆక్షన్ ప్రపోజల్కి కనుక పవన్ సెహ్రావత్ యాక్సెప్ట్ చేస్తే పవన్ సెహ్రావత్, విజయ్ మలిక్, ఆశీష్ నర్వాల్ వీళ్ళ ముగ్గురితో కూడా కలిసి ఆక్షన్కి వెళ్ళబోతోంది telugu titans. ఇలా వెళ్ళినట్టయితే కనుక మొత్తం కాన్సన్ట్రేషన్ డిఫెన్స్ పైన పెట్టి మంచి రైట్ కార్నర్ని, మంచి లెఫ్ట్ కార్నర్ బ్యాకప్ని స్వీకరించుకునేటువంటి అవకాశం ఉంటుంది telugu titans. సో telugu titans కి ఇది ఒక మంచి ఆఫర్ అని చెప్పొచ్చు. pro kabaddi season 12 ఆక్షన్ని శాసించేందుకు telugu titans కి అవకాశం ఉంటుందని మనం భావించడం జరుగుతోంది. ప్రధానంగా ఆశీష్ నర్వాల్, విజయ్ మలిక్, పవన్ సెహ్రావత్ని ఆక్షన్కి ముందుగా రీటైన్ చేసుకున్నట్టయితే కనుక telugu titans కి మంచి ఆఫర్, మంచి bumper offer Pro Kabaddi season 12 ఆక్షన్లో ఎదురు చూస్తున్నట్టే. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం.